Hi అండి, welcome to subscribers kitchen. ఎప్పుడు నార్మల్గా రెగ్యులర్గా తినే స్వీట్స్ కాకుండా స్వీట్ తింటున్నా హెల్దీగా తింటున్నామన్న ఫీలింగ్ వచ్చేలాగా ఈ హెల్దీ బీట్రూట్ హల్వా చేసేద్దామా? సో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇక్కడ ఒక హాఫ్ కేజీ బీట్రూట్కి నేను మెజర్మెంట్ చెప్తున్నానండి. ఈ హాఫ్ కేజీ బీట్రూట్ని కంప్లీట్గా పీల్ చేసేసుకుని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత గ్రేట్ చేసుకుని అది ప్యాన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకోవాలని, జస్ట్ బీట్రూట్ ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, మెజర్మెంట్ ఏమీ అక్కర్లే. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ కొంచెం లైట్గా సాఫ్ట్ అయితే సరిపోతుందండి, మరి కంప్లీట్గా కుక్ అవ్వక్కర్లేదు. కొంచెం సాఫ్ట్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది కింద ఏదైనా బౌల్ పెట్టుకుని స్ట్రైనర్లోకి కంప్లీట్గా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఈ వాటర్ని కంప్లీట్గా సెపరేట్ చేసేయాలండి. ఈ వాటర్ మనకి ఏమి వేస్ట్ అవ్వదండి, మీరు రసం పెట్టుకోవడానికి వాడుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ పుల్కాలు కానీ చపాతీలు కానీ చేసుకున్నప్పుడు అందులోకి మనం మిక్స్ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ వాటర్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని ఒక 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఇలా డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినట్టుగా అన్నీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ పుచ్చకాయ గింజలు, పంప్కిన్ సీడ్స్, బాదం, జీడిపప్పు వేసాను. అన్నీ కొంచెం పెద్ద ముక్కలుగానే వేసుకుంటే మనకి క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయండి. సో ఇలా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఇవి అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ బీట్రూట్ లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ బీట్రూట్కి నేను ఇక్కడ 250 గ్రామ్స్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ఈ బెల్లం అన్నది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి, ఎందుకంటే ఒక్కొక్క బీట్రూట్ మనకి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. సో దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎగ్జాక్ట్గా హాఫ్ కేజీ బీట్రూట్కి పావు కేజీ బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం నుంచి రిలీజ్ అయిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా తగ్గిన తర్వాత, లైట్గా కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ ఒక 12 వరకు డేట్స్ని సీడ్స్ తీసేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఒకవేళ కంప్లీట్గా డేట్స్తో కావాలి అంటే బెల్లాన్ని కంప్లీట్గా స్కిప్ చేసేసి డేట్స్ కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా డేట్స్ బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక 1 స్పూన్ వరకు మనం మిల్క్లో యాడ్ చేసుకునే పౌడర్ని యాడ్ చేసుకోవచ్చండి.
వివా కానీ బూస్ట్ కానీ, హార్లిక్స్ అయితే అంత టేస్ట్ బాగోదు. సో ఇప్పుడు ఇలా వేసుకుని అంత కంప్లీట్గా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పౌడర్ యాడ్ చేయడం అస్సలు మిస్ చేయొద్దండి, ఎందుకంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇలా కంప్లీట్గా బాగా మిక్స్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి, అది క్లిప్పింగ్లో రాలేదు. ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసిన తర్వాత అన్నీ బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ హల్వా అన్నది మనకి గట్టిగానే ఉండాలండి. నేనైతే స్ట్రాంగ్గా చెప్పగలనండి, ఈ రెసిపీ మీరు చాలా ఇష్టపడతారు. నిజంగా మీరు స్వీట్స్ ఇష్టపడేవారైతే మీ ఫేవరెట్ స్వీట్ లిస్ట్లోకి ఇది నెంబర్ 1 ప్లేస్ ఆక్యుపై చేసేస్తుంది, ఇదైతే పక్కా ష్యూర్. సో చూడండి, హల్వా కూడా రెడీ అయింది కదా. ఇలా గట్టిగా గరిటెతో పాటు మనకి అతుక్కునేలాగా రావాలి, అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా ఆ కన్సిస్టెన్సీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూడండి, ఈ హల్వా మనకి స్వీట్ షాప్స్లో దొరికే డ్రై ఫ్రూట్ హల్వా టేస్ట్లా అనిపిస్తుంది. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి, హెల్తీగా ఉండండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for subscribing. Bye bye.